నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనకి మే నెల 23వ తారీఖు నుంచి బుధుడు వృషభ రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. ఎప్పుడైతే వృషభ రాశిలోకి బుధుడు ప్రవేశం జరుగుతుందో ఆ వృషభ రాశితో పాటు మిగతా వాళ్ళకి కూడా తన యొక్క ప్రభావాన్ని, ఫలితాలను ఎలా ఇవ్వబోతున్నాడు, ఈ బుధుడి యొక్క గోచార ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది, ప్రత్యేకంగా వృషభ రాశి వారికి ఎలా ఉండబోతోంది అనే అంశాలతో పాటుగా ఈ రోజు ముందుగా తదుపరి రాశి ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశిలో బుధ సంచారము 6వ స్థానంలో జరుగుతోంది. 6వ స్థానం అనగానే ఏంటంటే శత్రుస్థానము. ఈ శత్రుస్థానంలో బుధ సంచారం జరగడం వల్ల మీరు ఏ పోటీలో కాంపిటీషన్లోకి వెళ్ళినా సక్సెస్తో తిరిగి వస్తారు. శత్రువులు తగ్గిపోతారు. శత్రువులు కూడా మీకు మిత్రులు అవుతారు. కొంతమంది వెళ్ళిపోతారు, కొంతమంది వాళ్ళ తప్పు తెలుసుకుని మీకు మిత్రులుగా అయ్యే అవకాశం కనబడుతోంది. దాంతోపాటు ఉద్యోగంలో కూడా మీకు స్టెబిలిటీ లేకపోవడము, లేదా ఉద్యోగాలు మారడము, ఏమి చెయ్యాలో తెలియని పరిస్థితిలో ఉన్న వాళ్లకు ఈ సమయంలో మంచి క్లారిటీ వచ్చి స్థిరత్వం అనేది ఏర్పడుతుంది. మరింత ముందుకెళ్ళి విశ్లేషణ చూసినట్టయితే శత్రుస్థానంలో బుధుడు గోచార రీత్యా సంచారం చేయడం వల్ల పోటీ పరీక్షల్లోనూ ఇటు లీగల్ వ్యవహారాలు, ఆరోగ్య సమస్యల మీద మీరు గెలుపు పొందుతారు. అంటే మీరు సక్సెస్ సాధిస్తారు అని అర్థం అనమాట. అయితే ఉద్యోగంలో చూసుకున్నట్టయితే స్థిరత్వం ఉంటుంది. అంటే పర్మనెంట్ గా మీరు ఆ ఉద్యోగాల్లో నిలదొక్కుంటారు. పాత సమస్యలు ఏవైనా మీకు గతంలో ఉండి ఉంటే కనుక అవి తీరిపోయి మంచి వాతావరణం కనబడుతోంది. దీంతో పాటు మీరు ఇన్నాళ్ళు మానసిక అశాంతికి గురై ఉంటే కనుక ఈ సమయంలో మానసిక ప్రశాంతతను కూడా పొందే అవకాశం కనబడుతోంది. తర్వాత శత్రువులు మిమ్మల్ని వ్యతిరేకంగా చూసే వాళ్ళ యొక్క ప్రవర్తన జాగ్రత్తగా పెట్టుకోండి. మీరంటే పడని వాళ్ళు ప్రతి రంగంలోనూ ఉంటారు. ఒక మనిషి అంటే ఇంకొక మనిషి పడదు. ఎందుకు పడదు అంటే కనుక మనకు మించిపోయి వాళ్ళు ఉన్నారు, మనకన్నా తెలివితేటలతో ఉన్నారు, మనకన్నా చక్కగా ఉన్నారు, ఇలాంటివన్నీ నీచ మనుషులకు ఉంటాయి. వాళ్ళని ఎవరైనా సరే, తల పండిపోయిన వాళ్ళు కావచ్చు, చిన్నవాళ్ళు కావచ్చు, దీనిలో వయోభేదం లేదు. ఎక్కడైనా ప్రతి రంగంలోనూ ఇలాంటి వాళ్ళు ఉంటూనే ఉంటారు. కాబట్టి మీరున్న ప్రదేశంలో ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచి జాగ్రత్తగా ఉండండి. జాగ్రత్తగా ఏం అక్కర్లేదు, అలాంటి వాళ్ళని వదిలేసేసి మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు మామూలుగా చెప్పాలంటే కుక్క ఎంతసేపు మొరుగుతుంది? నోరు నొప్పి వచ్చే వరకు మొరుగుతుంది. ఇలాంటి వాళ్ళు కూడా అలాగే అనుకుని పక్కకి వెళ్ళిపోండి, మీ పని మీరు చేసుకోండి. మొరిగి మొరిగి అరిచి అరిచి మీ మీద ప్రయత్నాలు చేసి చేసి అలసిపోతారే తప్ప వాళ్ళు సక్సెస్ అయితే సాధించలేరు. ఇది ఎక్కడా నిరూపణ కూడా కాలేదు. కాబట్టి మీరు అలాంటి వారి పట్ల జాగ్రత్త, జాగ్రత్త అంటే లేదు, వదిలేసి పక్కకి వెళ్ళిపోండి. దీంతో పాటు బుద్ధి కుశలతతో వ్యవహరించండి. అలాంటి వాళ్ళు పదే పదే మీ ముందుకు వస్తున్నప్పుడు కొంచెం టాక్ట్ఫుల్గా వాళ్ళతో వ్యవహరించండి. తర్వాత కొన్ని కొన్ని అసైన్మెంట్లు మీరు సంతకాలు పెట్టవలసి వచ్చినప్పుడు టైం మేనేజ్మెంట్ చూసుకోండి. ఎలా పడితే అలా కాకుండా, ఎప్పుడు పడితే అప్పుడు కాకుండా ఒక టైం ప్రకారం కనుక టైం మేనేజ్మెంట్ని ఫాలో అయినట్టయితే సమయానికి ఆ ప్రజెంటేషన్ని మీరు ఇవ్వగలుగుతారు. తర్వాత ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక మానసిక అలసట ఎక్కువగా కనబడుతోంది. అజీర్ణం వంటి సమస్యలు కూడా, అంటే ఇండైజెషన్ ప్రాబ్లమ్స్, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఇలాంటివి వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. దానికి సంబంధించిన ఆహార నియమాలు పాటించుకోండి. ఇప్పుడు స్టూడెంట్స్కి చూసినట్టయితే కనుక పోటీ పరీక్షలకు ఎవరైతే వెడుతున్నారో వాళ్ళకి ఇది అనుకూలమైన సమయము. తక్షణమే దానికి సంబంధించిన ప్రణాళికలు, ప్రయత్నాలు చేసుకోండి. అయితే ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కానీ లేదా ఇంటర్వ్యూస్, వోకల్ ఇంటర్వ్యూస్ అంటారు కదా, ఆ మౌఖిక ఇంటర్వ్యూస్లో మీరు చాకచక్యంగా సక్సెస్ఫుల్గా సమాధానాలు చెబుతారు. మాటలను నేర్పుతో నెగ్గుకుని వచ్చి ఇంటర్వ్యూ సక్సెస్ చేస్తారు. అయితే శుభ సూచనలు అంటే మీకు చెప్పదగిన సూచనలు ఏంటంటే, బుధవారం నాడు పచ్చని ఆకుకూరలు, పచ్చని పళ్లను దానంగా ఇచ్చే ప్రయత్నం చేసుకోండి. దీనితో పాటు తులసి కొమ్మల దగ్గర దీపం, అంటే తులసి మొక్క దగ్గర దీపం పెట్టినట్టయితే విశేషమైన ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. ఇది ఈ రాశిలో ఉండే వారికి బుధ సంచారం వలన చెప్పదగిన గోచార రీత్యా ఫలితాలు, పరిహారాలు కావచ్చు, ఫెయిల్ అవ్వడం కావచ్చు, లేదా తీవ్రమైన అనారోగ్యం కావచ్చు, ఇలాంటివన్నీ జీర్ణ వ్యవస్థకు సంబంధించి కనబడుతున్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. అయితే మైగ్రేను, మానసిక ఒత్తిడి అంటే తలకు మెంటల్ టెన్షన్స్ ఎక్కువయ్యే అవకాశం కనబడుతోంది. మీరు జీర్ణ వ్యవస్థ అనంగానే ఆహారంలో మార్పులు తప్పనిసరిగా చేసుకోండి. ఇష్టానుసారంగా ఉన్నది ఎంతే పార్ట్, అది ఆ పార్ట్లో మీరు ఇష్టానుసారంగా అన్నీ వేసేసి దాన్ని ఇబ్బంది పెడితే అది ఏమవుతుంది?
పాడయ్యే తీరుతుంది. కాబట్టి మీ యొక్క ఆహార వ్యవహారాలలో జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. ఏది పడితే అది వేసేయకుండా నియమబద్ధమైన ఆహారాన్ని తీసుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక వారసత్వ ఆస్తి పంపకాలలో తగాదాలు వచ్చే అవకాశం కనబడుతోంది. దాన్ని మీరు సామరస్యంగా చేసుకుంటారా లేదా జాగ్రత్తగా వ్యవహరించుకుంటారా అనే అంశాలు మీరు చూసుకోవాల్సిందే. కానీ ఇక్కడ వారసత్వంగా వచ్చే ఆస్తిలోను ఆస్తి పంపకాలలోను గొడవలు తథ్యము, జాగ్రత్తగా చూసుకోండి. అయితే వ్యాపారంలో కూడా రహస్య వ్యయాలు లేదా పన్ను సంబంధిత వాటిల్లో అంటే ట్యాక్సులు ఎగ్గొట్టడంలోనో, ట్యాక్సులు కట్టకుండా మాల్ ప్రాక్టీస్ చేయడంలోనో, లేదా అంటే ఏదైనా దానికి సంబంధించి మీరు ఏ తప్పుడు పనులు గతంలో చేసి ఉన్నా లేదా ఇప్పుడు చేస్తున్నా అలాంటి వాటివి కూడా బయటపడి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు చాలా ఎక్కువగా గోచరిస్తున్నాయి. దాని మీద మీరు ఒక క్లారిటీ పెట్టుకోండి. ఏ ఒక్క రహస్యమైనా సరే, అది వ్యాపార, ఉద్యోగ, ఇల్లు, బయట ఎక్కడైనా సరే మీరు గతంలో మెయింటైన్ చేసినవన్నీ కూడా తప్పులు, రహస్యాలు బయటపడే అవకాశము ఈ సమయము. ఇంకా ఒకటేమిటి రెండేమిటి, అది జాగ్రత్తలు మీరు తప్పనిసరిగా తీసుకోండి. అయితే అనుకూలమైన అంశాలు ఏంటంటే కొంతమందికి ఈ సమయంలో ధ్యానం కానీ తత్వ విచారణ కానీ, అంటే గతంలో మిమ్మల్ని మీరు సెల్ఫ్ అనలైజేషన్ అంటారు దీన్ని. తప్పులు ఏం చేశాము, పశ్చాత్తాపపడండి. తప్పులు చేశాము అని నెగ్లిజెన్సీగా కాకుండా తప్పు చేసినందుకు మీకు మీరే సెల్ఫ్గా అనలైజ్ చేసుకుని ఆ తప్పుకు పశ్చాత్తాప పడినట్టయితే కనుక కొంత మీకు సానుకూలంగా ఉండే అవకాశం ఉంది. జ్యోతిష్యం, మానసిక శాస్త్రంలో ఆసక్తిని పెంచుకోండి. జ్యోతిష్యం అనేది ఏదో సరదాగా చెప్పే విషయం కాదు, సరదాగా చెప్పే అంశము కాదు. ఇది ఒక మార్గదర్శి. మీరు ఇలా ఉంటున్నారు, ఉండద్దు, ఇలా ఉండండి అని ఒక చెప్పే గైడ్ లాంటిది అనమాట, ఒక దేవత లాంటిది. కాబట్టి జ్యోతిష శాస్త్రాన్ని హేళన చెయ్యకండి. తర్వాత హాస్పిటల్స్, ఇన్సూరెన్సు, రీసెర్చు, అకౌంటింగ్ రంగాల్లో ఉన్న వాళ్లకు చాలా మంచి అవకాశాలు రాబోతున్నాయి. అయితే విద్యార్థులకు చూసుకున్నట్టయితే కనుక ఏకాగ్రత పెంచుకోండి. మరీ ముఖ్యంగా ప్రాక్టికల్ సబ్జెక్ట్స్లో ఎక్కువగా శ్రద్ధ పెట్టండి. థియరీ వేరు, ప్రాక్టికల్ వేరు. మీరు ఏ ప్రాక్టికల్గా ఏ సబ్జెక్ట్స్ తీసుకున్నారో ఆ ప్రాక్టికల్ సబ్జెక్ట్స్ మీద దృష్టి పెట్టినట్టయితే మంచి ఫలితాలు పొందుతారు. దీంతో పాటు కోచింగ్ తీసుకోవడం కానీ లేదా ఎవరైనా పెద్దల యొక్క గైడెన్స్ తీసుకున్నట్టయితే కనుక మంచి ఫలితాలు పొందే అవకాశము విద్యార్థులకు స్పెషల్గా చెప్పడం జరిగింది. అయితే ఓవరాల్గా ఈ రాశిలో ఉండే వారికి ఒక పరిహారంగా చెప్తున్నాను. ఓం బుం బుధాయ నమః అనే ఈ మంత్రాన్ని 108 సార్లు తప్పనిసరిగా చదువుకోండి. దీనితో పాటు బుధవారం రోజు పచ్చిమిర్చిని లేదా పచ్చి ఆకుకూరలు అంటే ఆకుపచ్చని ఆకుకూరలను దానంగా బ్రాహ్మడికి గాని పేదవాడికి గాని ఇచ్చినట్టయితే బుధ అనుగ్రహం ఎక్కువగా కలుగుతుంది. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన బుధ అనుగ్రహము, గోచార రీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. అయితే ఓవరాల్ గా ఈ బుధ సంచారము మనకి 12 రాశులకు బుధుడు వృషభ రాశిలో సంచారం చేయడం వల్ల ఈ ఫలితాలు మనకి ఉంటాయి. అయితే ఇవి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు మన ప్రేక్షకులకు తెలియజేస్తాను. ఈ డేట్లు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఈ సమయాన్ని ఎవ్వరూ వృధా చేసుకోకండి. అయితే మే నెల 23 2025 నుంచి జూన్ 12 వరకు మాత్రమే, అంటే మే 23 నుంచి జూన్ 12 వరకు మాత్రమే బుధ సంచారము జరగబోతోంది. ఈ సమయాల్లో మీరు ఏ పనులు చేసుకోవాలనుకున్నా నేను వివరించినట్టుగా మేషాది ద్వాదశ రాశుల వారికి ఎవరెవరు ఏ సమయంలో ఏ రంగంలో ఎలాంటి పనులు చేసుకోవాలి అనేది వివరంగా తెలియపరిచాను. ఏ పరిహారాలు చేసుకోవాలో కూడా సవివరంగా తెలియపరిచాను. ఇవి గోచార రీత్యా ఫలితాలు. వాటిని అనుసరించి మీరు ఈ ఫలితాలను పొందాలి అని కోరుకుంటూ నమస్తే.